పెద్దలు కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు Ramachandra Rao గారికి, పెద్దలు గౌరవనీయులు డాక్టర్ లక్ష్మణ్ గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న సీనియర్ నాయకులందరికీ, అదేవిధంగా ఈరోజు బీజేపీ సిద్ధాంతాలకు, బీజేపీ కార్యక్రమాలకు, నరేంద్ర మోడీ నాయకత్వానికి ఆకర్షితుడై పార్టీలో చేరినటువంటి ప్రముఖ బీసీ నాయకుడు, మాజీ B C commission chairman Vakulabharanam Krishnamohan గారికి స్వాగతం. ముఖ్యంగా బీజేపీ సిద్ధాంతాల పట్ల, మోడీజీ నాయకత్వం పట్ల ఈరోజు సమర్థవంతమైనటువంటి, నీతివంతమైనటువంటి, అవినీతికి తావులేని, అవినీతిని రూపుమాపేటటువంటి ప్రభుత్వం కేంద్రంలో ఉంది. దీని ద్వారానే దేశం అభివృద్ధి చెందుతుందని పసిగట్టి గ్రహించి మేధావులందరూ వరుసగా ఒక్కొక్కరు ఈరోజు బీజేపీ పార్టీ పట్ల ఆకర్షితులై చేరుతున్నారు. ముఖ్యంగా కృష్ణమోహన్ గారు చేరడం పట్ల welcome అందరు సభ్య సమాజం అంతా, మేధావి వర్గం అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తారు. కృష్ణమోహన్ గారు ఈ బీసీ కమిషన్ చైర్మన్ కంటే ముందు ముప్పై సంవత్సరాలుగా బీసీల హక్కుల కోసం పోరాడినటువంటి చరిత్ర ఆయనది. అనేక ఉద్యమాలకు మాతో పాటు కుడిభుజంగా ఉండి పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి కూడా అనేక ఉద్యమాల లోపల కీలక పాత్ర, కీలక భూమిక వహించి ఆ ఉద్యమాలను ముందుకు తీసుకుపోయినటువంటి చరిత్ర ఆయనది. ఎక్కడ కూడా అనేక మంది నాయకులు అనేక రకాలుగా ఉంటారు, ఆయనది మచ్చలేనటువంటి పవిత్రమైనటువంటి భూమిక. అట్లాంటి నాయకత్వంలో ఆయన మోడీ నాయకత్వం పట్ల ఆకర్షించి ఈరోజు పార్టీలో చేరడం, పార్టీకి మంచి పటిష్టమైనటువంటి సిద్ధాంతం కలిగినటువంటి పార్టీకి మరింత ఆయన సలహాలు, సూచనలు, ఆయన యొక్క సమర్థత ఉపయోగపడుతుంది అనడంలో సందేహం లేదు. అంతేకాకుండా అనేక కుల సంఘాలతోటి, అనేక మంది నాయకులతోటి ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయి. అనేక సందర్భాల్లో ప్రభుత్వం చేపడుతున్న అనేక విషయాల లోపల ప్రభుత్వం మీద దాడి చేసి విమర్శించి వెలుగులోనికి తీసుకొచ్చినటువంటి చరిత్ర ఆయనది. అదేవిధంగా అనేక ఉద్యమాలు, హాస్టల్ పెట్టాలని, గురుకుల పాఠశాలలు పెట్టాలని, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాలని, స్కాలర్షిప్లు అందరికీ ఇవ్వాలని, ప్రతి ఒక్కరు చదువు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు చదువుకుంటేనే సమాజం జ్ఞాన సమాజం ఏర్పడుతుంది, తద్వారా సమాజంలో పెద్ద మార్పు వస్తుందని చెప్పి మొదటి నుంచి కూడా పోరాడుతున్నటువంటి నాయకుడు. ఒక విషయాన్ని ఎప్పుడు ఆయన ఉద్యమాలలో చెప్పేది ఏంటిదంటే, మన దేశం, మన రాష్ట్రంలో ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు చదువుకుంటే చైల్డ్ లేబర్ ఉండొద్దు, ప్రతి ఒక్కరు చదువుకోవడం ద్వారానే సమాజం అభివృద్ధి చెందుతుంది, చదివే ముఖ్యము, విజ్ఞాన సమాజం అని చెప్పి ఎప్పుడు ప్రతి మీటింగ్లో ఆయన చెప్తుండేవాడు. దాన్నే మేము ఎజెండాగా తీసుకొని ఎక్కువ హాస్టళ్ళు పెట్టాలి, గురుకులాలు పెట్టాలి, ప్రతి ఒక్కరికి స్కాలర్షిప్ రావాలి, ప్రతి ఒక్కరికి ఫీజు రియంబర్స్మెంట్, చదివినప్పుడు మాత్రమే సమాజంలో పెద్ద మార్పు వస్తుందని చెప్పి పోరాడి ఆ దిశగా పెద్ద ఎత్తున హాస్టళ్ళు, గురుకులాలు చేయడం జరిగింది. దాని ప్రభావం ఈరోజు సమాజంలో కనిపిస్తుంది, రెండు తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు మనం రోడ్లు వేసే దగ్గర, అపార్ట్మెంట్ కట్టే దగ్గర ఎవరుంటుంది? Palamuru labour, Srikakulam labour, Prakasam labour. ఈరోజు ఆ లేబర్ లేరు, వాళ్ళందరూ చదువుకున్నారు, చదువుకుంటున్నారు. ఈరోజు ఛత్తీస్గఢ్, అదేవిధంగా ఒరిస్సాకి వచ్చిన లేబర్ పనిచేస్తారు వేరే రాష్ట్రాల నుంచి. అంటే ఇది స్పష్టంగా మన కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటిది. చదువుకోవడం ద్వారానే సమాజం, బీజేపీ సిద్ధాంతం కూడా అదే. చిన్నప్పటి నుంచి స్వామి వివేకానందుడు కానీ ఆర్ఎస్ఎస్లో బోధించిన ఆ భూమిక చదువు, జ్ఞాన సమాజము, జ్ఞానము, శీలము, ఏకత, ఆ భూమికతోటే చదువు కోసం పోరాటం చేయడం జరిగింది. అందులో కృష్ణమోహన్ చాలా ముఖ్యమైన పాత్ర భూమిక వహించారు. అనేక రకాలుగా కష్టాలు పడ్డాడు. అసెంబ్లీ మీద దాడి చేసినప్పుడు కానీ, అనేక నిరుద్యోగ సమస్యల మీద కానీ పోరాడినప్పుడు ఆయన రాక బీజేపీకి మరింత ఊతమిస్తుంది. తప్పనిసరిగా రాష్ట్ర ప్రజలందరూ కూడా బీజేపీ వైపు చూస్తున్నారు. ఎందుకంటే అవినీతితోటి కూరుకుపోయింది, అప్పుల పాలైపోయింది రాష్ట్రం, అవినీతి పాలైపోయింది. అందరు ప్రతి పెద్ద ఎత్తున రాజకీయాలంటే అసహించుకునే స్థాయికి చేరింది. ఇట్లాంటి కీలక సమయంలో బీజేపీ వస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. అందుకే యూత్ ప్రజలందరూ బీజేపీ వైపు చూస్తున్నారు. మొత్తం అవినీతి లేని పాలన, సమర్థవంతమైన మోడీ పాలన. మోడీ రాకముందు మన దేశం ఎక్కడనో అరవై డెబ్బై స్థానం నుండి ఈరోజు మూడవ స్థానంకి ఎదిగింది. ప్రపంచంలో అగ్రదేశంగా మన భారతదేశం అగ్రదేశంగా అవుతుంది. జపాన్ దాటొచ్చాం, జర్మనీ కూడా దాటబోతున్నాం. అంత గొప్ప అగ్రదేశంగా తయారయ్యే స్థితికి మోడీ తీసుకువచ్చారు. మోడీ యొక్క గొప్పతనము భారతదేశం యొక్క మోడీ భారతదేశానికి ప్రధానమంత్రిగా రావడం అదృష్టం. మనమందరం ఇది చెప్పుకోవాలి. ఎందుకంటే మన దేశంలో ప్రతిపక్షాలు మోడీని విమర్శిస్తాయి, మోడీ తల్లిని విమర్శించారు. చాలా నీచమైనటువంటి పద్ధతి అది. రాజకీయాల్లో ఇంత దిగజారడం అనేది చాలా దుర్మార్గం. ఇప్పుడు మోడీ దేశానికి అదృష్టం అని చెప్పి ప్రపంచ దేశాలు ఊరుతున్నాయి. మోడీ వేరే దేశాలకు పోయినప్పుడు ఎయిర్పోర్ట్లలో ప్రజలు కాదాయనకు ఆ దేశ అధ్యక్షులు కాళ్ళు మొక్కుతున్నారు. అంటే ఎంత గొప్ప విషయమో మనం అందరము ఈ విషయాన్ని ప్రజలకు ప్రజల భాషలో చెప్పుకొని మన పార్టీ గొప్పతనాన్ని వివరించాలని బీజేపీ వల్లనే భారతదేశం అగ్రదేశంగా అవుతుందని ప్రజల్లోనికి తీసుకుపోవాలని విజ్ఞప్తి చేస్తూ, కృష్ణమోహన్ యొక్క రాక బీజేపీకి ఎన్నో ముఖ్యమైన సలహాలు, సూచనలు, ఆయన యొక్క జ్ఞాన సంపత్తి దీనికి ఉపయోగపడుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.